అందరికీ నమస్కారం. నా పేరు గోపాలకృష్ణారెడ్డి. మన వింజమూరులో ప్రాథమిక ఆరోగ్య హాస్పిటల్ కట్టి బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. అందరూ ఎమ్మెల్యే
ఓకే, క్లీన్ చేసుకుంటున్నట్టుంది అటు పక్క.
మనకి దీనికి కూడా ఈ రెండు పక్కల ఏమన్నా నాది
తమ్ముడు మంచి కార్యక్రమం చేస్తుంది తమ్ముడు.
అందరికీ నమస్కారం. నా పేరు గోపాలకృష్ణారెడ్డి. మన వింజమూరులో ప్రాథమిక ఆరోగ్య హాస్పిటల్ కట్టి బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. అందరూ ఎమ్మెల్యే శ్రద్ధతో చేపట్టి రావడం. తర్వాత ఈ రోడ్డుకు రాకపోకలకు లైట్, వీధి లైట్లు లేనందువల్ల రాకపోకలు చెరుకు అతనే కావాలి మాకు బామ్మ కావాలి. ఉదయం వచ్చేయాలి. నేను నేను లక్ష్మీ అంటే లక్ష్మీ అంటే. అందరికీ నమస్కారం. నా పేరు గోపాలకృష్ణారెడ్డి. మన వింజమూరులో ప్రాథమిక ఆరోగ్య హాస్పిటల్ కట్టి బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. అందరూ ఎమ్మెల్యే.
అందరికీ నమస్కారం. నా పేరు గోరకృష్ణారెడ్డి. మన వింజమూరులో ప్రాథమిక కార్యకర్తలు హాస్పిటల్ కట్టి బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. కొత్తగా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత డయాలసిస్ సెంటర్ కూడా జరిగింది. డయాలసిస్ సెంటర్ మన ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారు నాయకత్వంలో డయాలసిస్ సెంటర్ కూడా ఆయన శ్రద్ధతో చేపట్టి రాగలిగింది. తర్వాత ఈ రోడ్డుకు రాకపోకలకు లైట్ వీధి లైట్ లేనందువల్ల రాకపోకలు చెరుకు పాములు పురుగులు పుట్లు చెందినందువల్ల రోగులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వైద్యులు వైద్యులు రోగులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ వైద్యులు రోగులు ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారిని ఈ ఒక వీధి లైట్లు ఏర్ప ఏర్పాటు చేయమని చెప్పి కోరగా ఆయన నాకు సూచించి అనా ఇది ఒక రవ ఏర్పాటు చేయండి అని ఆయన సూచించడం జరిగింది. ఆయన కోరిక మేరకు నేను పదిహేను స్తంభాలు, వైర్లు, లైట్లు అన్నీ వేసి ఆయన కోరికను తీర్చినందుకు నాకు సంతోషంగా ఉంది. దుత్తలూరు, వరిగుంటపాడు, కొండాపురం, కలిగిరి ఏడు మండలాలు అందరూ ఇక్కడికి రావడం జరిగింది. అందువల్ల ప్రయాణ రోగులు కూడా పెరగడం జరిగింది. వారి వ్యవస్థ బాగా చూసేదానికోసం మా ఎమ్మెల్యే గారి నిర్ణయంతో నాకు సూచించడం జరిగింది. నేను దాన్ని అమలుపరిచినాను ఆయన కోరిక మేరకు.